హుస్నాబాద్ పట్టణానికి చెందిన మున్సిపల్ కౌన్సిలర్ చిత్తారి పద్మా రవీందర్ ను జాతీయ ఉత్తమ కౌన్సిలర్ అవార్డుకి ఎంపిక చేసినట్లు బహుజన సాహిత్య అకాడమీ జాతీయ అధ్యక్షుడు నల్లా రాధాకృష్ణ తెలిపారు. సోమవారం నాడు హైదరాబాద్ జాతీయ కార్యాలయంలో జరిగిన అవార్డు సెలక్షన్ సమావేశంలో పద్మకు ఎంపిక చేసిన పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా రాధాకృష్ణ మాట్లాడుతూ పద్మ హుస్నాబాద్ మున్సిపల్ కౌన్సిలర్ గా రెండు పర్యాయాలు గెలిచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని తెలిపారు. కరోనా విపత్కర సమయంలో బాధితులకు అండగా నిలిచారని, బియ్యం, నిత్యావసర సరుకులు, కూరగాయలు, మందులు పంపిణీ చేశారని అన్నారు. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న వార్డులో తాగునీరు, వీధి దీపాలు, పారిశుద్ధ్యం, హరితహారం వంటి సౌకర్యాలు కల్పించారని తెలిపారు. అలాగే అనేక స్వచ్ఛంద సంస్థల కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎందరో మహిళా ప్రజాప్రతినిధులకు ఆదర్శంగా నిలుస్తున్నారని కొనియాడారు. వారి సేవా నిరతను గుర్తించి అవార్డుకు ఎంపిక చేశామని అన్నారు. ఈ నెల పదకొండున తిరుపతిలో జరిగే దక్షిణ భారత బహుజన రచయితల సదస్సులో ఈ అవార్డు బహుకరిస్తామని తెలిపారు. కాగా తనను అవార్డుకు ఎంపిక చేసిన జాతీయ అధ్యక్షులు రాధాకృష్ణకు, రాష్ట్ర అధ్యక్షుడు ఎంఎం గౌతమ్ కు, స్టేట్ కమిటీ మెంబర్ ముక్కెర సంపత్ కుమార్లకు పద్మ కృతజ్ఞతలు తెలిపారు.
చిత్తారి పద్మా రవీందర్ గారు వారు హుస్నాబాద్ మున్సిపాలిటీ కౌన్సిలర్గా మరి రెండుసార్లు గెలిచి అక్కడ ప్రజలకు సేవలు అందిస్తున్న వ్యక్తి. అదేవిధంగా మరి వారు అక్కడ స్వచ్ఛత అంశం మీద, అదేవిధంగా ప్రజలకు సేవ చేస్తున్న అంశాల మీద కూడా వారికి జాతీయ స్థాయిలో కూడా గతంలో కూడా అవార్డ్స్ రావడం జరిగింది. మరి వారిని అక్కడ ఆ ఆ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఒక రాజకీయవేత్తగానే కాకుండా ఒక ప్రజాసేవకురాలుగా, కౌన్సిలర్ అంటే ప్రజాసేవకురాలుగా విధులు నిర్వర్తిస్తున్నందుకు గాను బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ వారు వారిని ఉత్తమ కౌన్సిలర్గా నేషనల్ అవార్డుకు సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క సెలక్షన్ లెటర్ను హైదరాబాద్లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయంలో అందివ్వగా ఈ యొక్క అవార్డును ఫిబ్రవరి పదకొండవ తారీఖున ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో నిర్వహించే South India Bahujan Writers National కాన్ఫరెన్స్లో వారికి అవార్డును ప్రదానం చేయనున్నాము. వారిని ఈ అవార్డుకు రికమెండ్ చేసినటువంటి అవార్డు సెలక్షన్ కమిటీ, సిద్దిపేట జిల్లా అవార్డు సెలక్షన్ కమిటీ మరి మెంబర్, రాష్ట్ర కమిటీ సభ్యులు ముఖ్య సంపత్ గారిని అభినందిస్తూ బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ తరఫున పద్మ గారికి శుభాకాంక్షలు.